పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి మన ధ్యానాంశం నీ నోటికి కళ్ళెము ఉన్నదా? కీర్తన ముప్పై తొమ్మిది ఒకటో వచనంలో నా నోటికి కళ్ళెము ఉండునా ఎంత బాగుండును అంటాడు. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, ముఖ్యంగా పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలలో నాలుకను బట్టి నరుని జీవన విధానముండును, జిహ్వను బట్టి జీవిత విధానముండును అంటాడు. కాబట్టి చాలాసార్లు మనం నాలుకతో రకరకాల మాటలు మాట్లాడుతూ మనం దేవుని యొక్క అనుగ్రహాలను కోల్పోతున్నాం. అదే సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడో ఇరవయో వచనంలో చూసినట్లయితే, మరణము జీవము నాలుక ఆధీనములో ఉన్నవి, నాలుక క్రింద ఉన్నవి అంటున్నాడు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, యాకోబు రాసిన లేఖ మూడవ అధ్యాయంలో చూసినట్లయితే, మనమందరము పెక్కు పాపములు చేయు వాళ్ళమా, కానీ తన నోటిని ద్వారా నోటిని అదుపులో ఉంచుకునేవాడు పరిపూర్ణుడు అంటున్నాడు. కావున మనమందరము కూడా ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు మనం ఇద్దరు లేక ముగ్గురు గుమికూడితే వాడు ఇలాంటి వాడు, ఈవిడ ఇలాంటిది, వాళ్ళు ఇలాంటి వాళ్ళు అంటూ ఇతరుల మీద మనం వేసే నిందలు, ఇతరుల గురించి మనం ఆడే మాటలు, మన మనం మనకున్న ఆశీర్వాదాలను కోల్పోతున్నామని మనకు అర్థం కాలేదు. అందుకే మనకు తెలుగులో సామెత ఉంది, నీ నోరు మంచిదైతే నీ ఈ ఊరు మంచిదవుతుందని. చాలాసార్లు మనం జీవాన్ని కోల్పోతున్నాం. ఎప్పుడైతే చెడు మాటలు ఆడుతున్నామో, ఎప్పుడైతే ఇతరుల గురించి ఇతరుల మీద నిందలు వేస్తున్నామో జీవాన్ని కోల్పోతున్నాం ప్రియులారా. ఆయుష్ తరిగిపోతుంది. ఇది చాలామందికి అర్థం కాలేదు. అందుకే యాకోబు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఆరో వచనంలో నాలుక నిప్పు వంటిది, అది ఒక దోష ప్రపంచము, దానికి నిలయము మన శరీరము అంటున్నాడు. ఈరోజు ఎంతో మందిని మనం కత్తితో చంపడం లేదు, కానీ ఇతరుల మీద నిందలు వేసి ఇతరుల గురించి లేనిపోని అనుమానంతో రకరకాలుగా మాట్లాడుతూ వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నాం. అందుకే మనం కూడా జీవాన్ని కోల్పోతున్నాం.
మొదటి పేతురు మూడవ అధ్యాయము పదవ వచనంలో చూసినట్లయితే, ఆనందమైన జీవితమును సుఖప్రదమైన దినములను ఆశించువాడు ఎవడను దుర్భాషలాడరాదు, అసత్యము పలుకరాదు అంటాడు. అందరికీ ఆనందంగా జీవించాలని ఉంటుంది. ప్రతి ఒక్కరూ చెప్తారు, ఫాదర్ నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నాను. నిజమే ప్రియులారా, మనందరికీ సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. ఆదిలో దేవుడు ఆదామును కూడా సంతోషంగా ఉండమని సృష్టించాడు. కానీ ఆ ఆనందాన్ని కోల్పోయాడు ఏవమ్మ మాట విని తినవద్దన్న పండు తిని. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరెవరైతే ఆనందమైన జీవితాన్ని సుఖప్రదమైన దినములు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకోవడం సహజమే, కానీ దుర్భాషలాడరాదు. ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు నీ నోటంట వచ్చే దుర్భాషల ద్వారా నీ జీవితం పాడవుతుందని నీకు తెలుసా? అసత్యము పలుకరాదు. ఎప్పుడైతే అసత్యపు మాటలు అసత్యపు ప్రచారాలు చేస్తున్నావో నీవు ఆనందాన్ని కోల్పోతున్నావు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుకను అదుపులో ఉంచుకుని అనుగ్రహమని దేవుని వేడుకోవాలి. సామెతల గ్రంథం ఇరవై ఒకటో ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, ఇరవై మూడో వచనంలో చూసినట్లయితే, నోటిని అదుపులో ఉంచుకునేవాడు ఆపదల నుండి తప్పించుకొనును. నిజమే ప్రియులారా, మన నాలుకే మనకు ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుంది, మన నాలుకే మనకు శాపాలు తెచ్చిపెడుతుంది. కావున మనమందరం కూడా ఒక్క నిమిషం ఆలోచించుకొని ధ్యానించుకున్నట్లయితే నాలుకను అదుపులో ఉంచుకోవడం ద్వారా జీవాన్ని పొందుతాం. నాలుకను బట్టి నరుని జీవితం ఉంటుంది. నాలుక ఎప్పుడైతే మన మాటల్లో తప్పు దొరలకుండా ఉంటామో దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుంటాం. ప్రపంచంలో జీవకోటిని మచ్చిక చేసుకున్న మానవుడు ఉన్నాడు, కానీ నాలుకను మచ్చిక చేసుకున్న మానవుడు లేడు అని చెప్పబడుతుంది. ఒకే నోటితో యాకోబు రాసిన లేఖ మూడు పదిలో ఒకే నోటితో మీరు ఆశీర్వాదాలు ఇస్తున్నారు, అదే నోటితో ఎలా శపించగలుగుతున్నారు అంటున్నాడు. అంతేకాక దేవుని స్తుతించేది ఈ నోరే, అదే నోటితో తోటి సహోదరుని మీద నిందలు ఎలా వేయగలుగుతున్నారు? అందుకే మీరు దేవుని యొక్క అనుగ్రహాలు పొందలేకపోతున్నారు అంటున్నారు. కాబట్టి ఒక్కసారి మనం అందరం కూడా నాలుకను అదుపులో పెట్టుకుని అనుగ్రహం అని ప్రభుని వేడుకుందాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.